ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున పచ్చని ప్రకృతిలో ప్రకృతి అందాలను ఆవిష్కరిస్తూ పచ్చని పొలాలు, పచ్చని కొండలు మరియు నదులు ఈ ప్రాంతాన్ని ఒక స్వర్గధామంగా మార్చాయి. ఈ అందమైన ప్రకృతి మధ్యలో కొల్లేటి కోట యొక్క పవిత్ర ఆలయం ఉంది. ఈ ఆలయం పచ్చని చెట్ల మధ్య, పర్వతాల మధ్య ఒక పవిత్ర స్థలంగా నిలుస్తుంది. ఈ పుణ్యక్షేత్రం అనేక మంది భక్తులచే పూజించబడే శక్తివంతమైన దేవత అయిన పెద్దింటమ్మకు అంకితం చేయబడింది. ఆమె కేవలం దేవత కాదు, ఆమె భక్తుల హృదయాల్లో ఒక తల్లి, రక్షకురాలు మరియు వారి జీవితాలలో ఒక మార్గదర్శకురాలు. ఆమె తల్లి, రక్షకురాలు మరియు ఆమె భక్తులకు అపారమైన బలం మరియు ఓదార్పు యొక్క మూలం. భక్తులు ఆమెను తమ జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా భావిస్తారు. ఆమెకు పూజలు చేస్తూ ఆమె ఆశీర్వాదాలను కోరుకుంటారు. ఆమె సమక్షంలో ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ఫ్యాబ్రిక్తో లోతుగా ముడిపడి ఉంది. ఆమె కథలు తరతరాలుగా అందించబడ్డాయి. ఈ కథలు, పురాణాలు మరియు చరిత్రలు ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. పెద్దింటమ్మ ప్రభావం ఆలయ గోడలకు చాలా దూరంగా విస్తరించింది. ఈ ప్రభావం భక్తుల జీవితాలలో, వారి ఆచారాలలో మరియు వారి సంస్కృతిలో ప్రతిబింబిస్తుంది. ప్రజల రోజువారీ జీవితాల్లో, వారి ఆచరణలో, వారి భయాల్లో మరియు వారి విజయాల్లో ఆమె సమక్షంలో కనిపిస్తుంది. ఆమె భక్తులు ప్రతిరోజు ఆమెకు పూజలు చేస్తూ ఆమె ఆశీర్వాదాలను కోరుకుంటారు మరియు వారి విజయాల్లో ఆమె సమక్షంలో కనిపిస్తుంది. పండుగల సమయంలో గ్రామస్తులు పెద్దింటమ్మకు ప్రత్యేక పూజలు చేస్తూ ఆమెకు తమ కృతజ్ఞతను తెలియజేస్తారు. ఆమె ఆశకు చిహ్నం, విశ్వాసానికి దీపస్తంభం మరియు నమ్మకం యొక్క శాశ్వత శక్తికి నిదర్శనం. ఈ దీపాలు భక్తుల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తాయి మరియు నమ్మకం యొక్క శాశ్వత శక్తికి నిదర్శనం. భక్తులు ఆమెకు తమ విశ్వాసాన్ని తెలియజేస్తూ ఆమెకు పూజలు చేస్తారు. ఆమె పురాణాలకు మరియు చరిత్రకు, విశ్వాసానికి మరియు జానపదానికి మిశ్రమం ఆమెను ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్ప సాంస్కృతిక వస్త్రంలో అంతర్భాగంగా చేస్తుంది. ఈ కళ్ళు ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఆమెను ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్ప సాంస్కృతిక వస్త్రంలో అంతర్భాగంగా చేస్తుంది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు పెద్దింటమ్మకు అంకితం చేయబడ్డాయి. కొల్లేటి కోటలోని గాలి కూడా ఆమె శక్తితో కంపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆమె దివ్య సమక్షంలోని స్పష్టమైన రిమైండర్. ఏ గాలి భక్తుల హృదయాల్లో ఆమె సమక్షాన్ని తెలియజేస్తుంది. ఆమె దివ్య సమక్షంలోని స్పష్టమైన రిమైండర్. ఏ గంటలు భక్తుల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తాయి. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఆమె ఆశీర్వాదం మరియు ఓదార్పు కోరుతూ ఆమె ఆలయానికి తండోపతండాలుగా వస్తుంటారు. ఈ ఆలయం భక్తుల హృదయాల్లో ఒక పవిత్ర స్థలంగా నిలుస్తుంది. పెద్దింటమ్మ కథ విశ్వాసం యొక్క శక్తికి మరియు దైవంతో సంబంధం కోసం శాశ్వతమైన మానవ అవసరానికి నిదర్శనం. ఏ కథ భక్తుల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది మరియు దైవంతో సంబంధం కోసం శాశ్వతమైన మానవ అవసరానికి నిదర్శనం. ఈ ఆలయం భక్తుల హృదయాలలో ఒక పవిత్ర స్థలంగా నిలుస్తుంది.
పెద్దింటమ్మ కథ రహస్యం మరియు పురాణాలతో కప్పబడి ఉంది, ఆమె ఆకర్షణను పెంచుతుంది. ఈ పురాతన దేవాలయం మేఘాల కప్పులో మునిగిపోయి చరిత్రను ప్రతిబింబిస్తుంది. ప్రతి కప్చం, ప్రతి విగ్రహం, ప్రతి హృదయపు కాంతి ఆమె కథను చెప్పడానికి సిద్ధంగా ఉంది. స్థానిక జానపద కథలు ఏడుగురు సోదరిమణుల గురించి మాట్లాడతాయి. ప్రతి ఒక్కరూ తమంతట తాముగా శక్తివంతమైన దేవత. ఈ సోదరిమణులు వారి ప్రత్యేకతలతో, వారి ప్రత్యేక శక్తులతో ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగం. వారి నృత్యాలు, వారి ఆచారాలు, వారి ఆరాధనలు అన్నీ ఒక గొప్ప కథను చెబుతాయి. ఈ సోదరిమణులు భూమికి, దాని ప్రజలకు రక్షకులు. ఈ ప్రాంతంలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నారని నమ్ముతారు. వారి శక్తులు ప్రకృతి యొక్క సారాంశంతో ముడిపడి ఉన్నాయి. ప్రకృతి, పచ్చదనం, పర్వతాలు, నదులు అన్నీ వారి శక్తుల ప్రతిబింబం. వారు ప్రకృతిని ప్రేమిస్తారు మరియు ప్రకృతి వారిని ప్రేమిస్తుంది. ఈ ఏడుగురు సోదరిమణులలో పెద్దది అయిన పెద్దింటమ్మ అత్యంత శక్తివంతమైందని, ఆమె రక్షణ కవచం ఆమె ఆశ్రయం కోరుకునే వారందరిపై విస్తరించిందని చెబుతారు. ఆమె విగ్రహం, ఆమె భక్తుల ప్రార్థనలు, ఆమెకు అంకితమైన ఉత్సవాలు అన్నీ ఆమె శక్తిని ప్రతిబింబిస్తాయి. ఆమె ఒక యజ్ఞం నుండి ఉద్భవించిందని, దైవిక శక్తి మరియు శక్తి యొక్క అభివ్యక్తి అని లెజెండ్ చెబుతుంది. ఈ యజ్ఞం, ఈ అగ్ని, ఆమె శక్తి, ఆమె దైవికత అన్నీ ఒక గొప్ప కథను చెబుతాయి. ఆమె అగ్నిలో నుండి పుట్టినది, ఆమె శక్తి, ఆమె దైవికత అన్ని ఒక గొప్ప కథను చెబుతాయి. ఈ అగ్ని జననం ఆమె తీవ్రమైన రక్షణ మరియు ఆమె చలించని బలానికి ప్రతీక. అగ్ని, శక్తి, రక్షణ అన్నని ఆమె కథలో ఒక ముఖ్యమైన భాగం. ఆమె అగ్నిలో నుండి పుట్టినది, ఆమె శక్తి, ఆమె రక్షణ అన్ని ఒక గొప్ప కథను చెబుతాయి. ఆమె కథ కేవలం దైవిక మూలానికి సంబంధించిన కథ మాత్రమే కాదు, స్త్రీల బలం మరియు స్థితిస్థాపకతకు నిదర్శనం. ఆమె క, ఆమె శక్తి, ఆమె రక్షణ అన్ని ఒక గొప్ప కథను చెబుతాయి. ఆమె క, ఆమె శక్తి, ఆమె రక్షణ అన్ని ఒక గొప్ప కథను చెబుతాయి. ఆమె తరచుగా యోత్ దేవతగా చిత్రీకరించబడింది, భయంకరమైనది మరియు నిశ్చయంతో ఉంటుంది. అయినప్పటికీ ఆమె భక్తుల పట్ల కరుణ మరియు ప్రేమ కలిగి ఉంటుంది. ఆమె యోత్ దేవ, ఆమె భక్తుల పట్ల కరుణ, ఆమె ప్రేమ అన్ని ఒక గొప్ప కథను చెబుతాయి. ఈ ద్వంద్వత్వం ఆమె ఆకర్షణకు ప్రధానమైనది, ఆమెను సమానంగా సంబంధించగది మరియు గౌరవనీయమైనదిగా చేస్తుంది. ఆమె శాంతి, ఆమె శక్తి, ఆమె రక్షణ ఒక్కొక్క గొప్ప కథను చెబుతాయి. ఆమె శాంతి, ఆమె శక్తి, ఆమె రక్షణ ఒక్కొక్కను చెబుతాయి. పచ్చని కొండల మధ్య ఉన్న కొల్లేటి కోట ఆలయం పెద్దింటమ్మ శాశ్వత సమక్షంలో నిదర్శనంగా నిలుస్తుంది. ఆలయ నిర్మాణం సాంప్రదాయ మరియు ప్రాంతీయ శైలుల మిశ్రమం చూడవలసిన దృశ్యం. గోడలను అలంకరించే క్లిష్టమైన శిల్పాలు ప్రతి ఒక్కటి ఒక కథను చెబుతాయి. ప్రతి ఒక్కటి దేవతకు ప్రశంస శ్లోకం. ఆలయం కేవలం భౌతిక నిర్మాణం కంటే ఎక్కువ. ఇది జీవంత, శ్వాసించే సంస్థ, ఆధ్యాత్మిక శక్తితో కట్టుకుంటుంది.
ఎవరైనా దాని గొప్ప ప్రవేశద్వారం గుండా అడుగు పెట్టినప్పుడు ప్రశాంతత మరియు ప్రశాంతత యొక్క భావన కలుగుతుంది. దేవత యొక్క రక్షణాత్మక ఆలింగనంలో చుట్టుముట్టడిన అనుభూతి. గర్భగుడిలో దేవతను అలంకరించారు. ఆమె వైభవంతో అలంకరించబడింది. ఆలయం లోపలున్న వాతావరణం భక్తితో నిండి ఉంది. గాలిలో ధూపం యొక్క వాసన మరియు ప్రార్థనల జపం దట్టంగా ఉంటుంది. ఇది సామాయుడు దైవంతో కలిసే ప్రదేశం. విశ్వాసం భౌతిక ప్రపంచం యొక్క సరిహద్దులను అధిగమించే ప్రదేశం. ప్రతిరోజు గుర్తించే లయబద్ధమైన ఆచారాలు ఇవి భక్తుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. ఈ ఆచారాలు కేవలం ఆచారాలు మాత్రమే కాదు, భక్తుల ఆధ్యాత్మిక ఒక ముఖ్యమైన భాగం. మరియు నైవేద్యాతో ఆలయం సజీవంగా ఉంటుంది. భక్తులు గౌరవంతో నిండిన హృదయాలతో దేవతకు తమ ప్రేమను మరియు భక్తిని వ్యక్తం చేస్తారు. ప్రతి నైవేద్యం, ప్రతి పుష్పం, ప్రతి దీపం, దేవతకు సమర్పించబడిన ప్రతి చిన్న వస్తువు భక్తుల ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. ప్రార్థనలు చేస్తారు, దీపాలు వెలిగిస్తారు మరియు దేవతకు నైవేద్యాలు సమర్పిస్తారు. తరతరాలుగా అందించబడిన ప్రతి ఆచారం భక్తుల ఆధ్యాత్మికతను, వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఆచారాలు భక్తుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. దేవతకు మరియు ఆమె భక్తుల మధ్య శాశ్వత బంధానికి నిదర్శనం. ఈ బంధం భక్తుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. ప్రతి ఆచారం, ప్రతి నైవేద్యం, ప్రతి ప్రార్థన ఈ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అత్యంత ఆకర్షణీయమైన ఆచారాలలో ఒకటి బోనం. ఇది భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఆచారం భక్తుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. ఇక్కడ భక్తులు దేవతకు ప్రత్యేక వంటకాన్ని హృదయపూర్వక భక్తితో తయారు చేసి సమర్పిస్తారు. ఈ వంటకం భక్తుల ప్రేమను మరియు భక్తిని ప్రతిబింబిస్తుంది. హృదయపూర్వక భక్తితో తయారు చేసి సమర్పిస్తారు. ఈ వంటకం భక్తుల ప్రేమను మరియు భక్తిని ప్రతిబింబిస్తుంది. ప్రతి వంటకం, ప్రతి నైవేద్యం భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రత్యేక నైవేద్యం యొక్క సువాసనతో నిండిన గాలి వారి ప్రార్థనలు మరియు కోరికలు దైవిక చెవులకు చేరడానికి ఒక మార్గంగా మారుతుంది. ఈ సువాసన భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. దైవిక చెవులకు చేరడానికి ఒక మార్గంగా మారుతుంది. ఈ ఆచారాలు భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రతి ప్రార్థన, ప్రతి నైవేద్యం భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఆచారాలు కేవలం ఆరాధన చర్యలు మాత్రమే కాదు, భక్తులకు జీవన విధానం. అవి దైవంతో కనెక్ట్ అవ్వడానికి, వారి దైనందిన జీవితాల్లో ఆమె ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వాన్ని కోరడానికి ఒక మార్గం.
ఈ ఆచారాలు భక్తుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. వారి దైనందిన జీవితాల్లో ఆమె ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వాన్ని కోరడానికి ఒక మార్గం. ఈ ఆచారాలు భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రతి ఆచారం, ప్రతి నైవేద్యం, ప్రతి ప్రార్థన ఈ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఆలయం దాని ఆచారాలు మరియు నైవేద్యాలతో వారి విశ్వాసం, వారి ఆశలు మరియు వారి ఆకాంక్షల యొక్క సూక్ష్మ నమూనాగా మారుతుంది. ఈ ఆలయం భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. వారి విశ్వాసం, వారి ఆశలు మరియు వారి ఆకాంక్షల యొక్క సూక్ష్మ నమూనాగా మారుతుంది. ఈ ఆలయం భక్తుల ఆధ్యాత్మికతను మరియు వారి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రతి ఆచారం, ప్రతి నైవేద్యం, ప్రతి ప్రార్థన ఈ బంధాన్ని మరింత బలపరుస్తుంది.